నుంచి చెప్పాలన్నా కూడా కొంచెం ఇబ్బందిగా ఉన్నాయి ఎందుకంటే ఒక ఆడదాన్ని నేను కూడా ఈరోజు ఆ వీడియో కూడా మరి ఎందుకు వీళ్ళు ఈ విధంగా వ్యవహరిస్తున్నారో వీళ్ళు అంటే ఈ దీని గురించి ఏదో ఏ అవి మాకు అవసరం లేదు ఆ వీడియో ఏదో వచ్చింది సర్కులేట్ అవుతుంది మాకు రాజకీయ లబ్ధి పొందాల్సిన అవసరం లేదు మేం ప్రజలు ప్రజల్ని మొప్పు పొందాం అనుకుంటున్నాం కానీ మీ మీద ఏదో అబద్ధపు మాటలు లేకపోతే అబద్ధపు వీడియోలు చేసి అంత నీచమైన పార్టీ కాదు మాది మీలాగా ఇచ్చేసే పార్టీ కాదు ఏదైనా ఉంటే సూటిగా సమాధానం ఇస్తాం సూటిగా ప్రశ్న అడుగుతాం చేస్తాం కానీ ఈ విధంగా ఈ ఈ వీడియోలు లీక్ చేయటం కానీ ఇలాంటివి కానీ అసలు ఇవన్నీ చేయకూడదు బట్ ఇట్స్ వెరీ బ్యాడ్ ఎందుకంటే ఒక నియోజకవర్గానికి ఒక ప్రతినిధిగా ఉండి నియోజకవర్గానికి ఒక ఎమ్మెల్యే ఆయన మాట అంటే వేదం ఆయన వస్తేనే ఎంత విలువ ఉంటుందో ఈరోజు ఆ విలువ పోగొట్టుకున్నారు ఇక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యే గారు నజీర్ గారు ఈ విధమైన ఆడవాళ్ళని మరి ఎందుకు ఆడవాళ్ళని ఒక బొమ్మలా వాడుకుంటున్నారో నాకు అర్థం కావట్లేదు బట్ ఏ ఆడవాళ్ళకి ఇలా జరగకూడదు చేయకూడదు ఈ కూటమి ప్రభుత్వంలో ఎవరెవరు ఉన్నారో లేకపోతే ఏమున్నా కూడా ఇలాంటి ఆపితే మంచిది అని ఎందుకంటే ఇట్స్ గోయింగ్ అ రాంగ్ మెసేజ్ ఇన్ ద పబ్లిక్ ఎందుకంటే మీరేదో అనుకుంటారు మా ఏ ఉందిలే ఈ వీడియో అనుకొని బట్ వెన్ ఇట్ గోస్ ఇన్ ద పబ్లిక్ అయ్యో మా ఎమ్మెల్యే గారు ఇలా చేశారా నిజంగానే తల ఎత్తుకొని తిరిగేలాగా లేదు అని చెప్పి ప్రజలు అనుకుంటున్నారు కాబట్టి ఇలాంటివన్నీ ఇదైతే బాగుందని అనుకుంటున్నాను థ్యాంక్ యూ